రైట్ అక్క, నీళ్ల మీద కొట్లాట నడుస్తా ఉన్నది. అసెంబ్లీలో మాట్లాడాల్సి వస్తుంది. అసెంబ్లీలో మాట్లాడాల్సిన అంశాలను బయటకు పోయి మాట్లాడితే, బయటకు పోయి సభలు పెడితే ఏమర్థమవుతుంది? అసెంబ్లీలో మాట్లాడే పాయింట్లను బయట సభలు పెడితే ఏమొస్తుంది అని చెప్పేసి మాట్లాడుతారు కొంతమంది. ఏం చెప్తారు అక్క?
అసెంబ్లీలో అవకాశం ఇస్తేనే కదా మనం మాట్లాడడానికి, చర్చ చేయడానికి ఉంటుంది. ఇప్పుడు మాట్లాడే సబ్జెక్ట్ని విన వినకుండా వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి కమెంట్స్ చేసుకుంటా, ప్లస్ బీఆర్ఎస్ వాళ్ళని అవహేళన చేస్తూ మాట్లాడడం, రా రా అంటారు అసెంబ్లీకి వచ్చిన తర్వాత మాట్లాడడానికి మైక్ ఇయ్యరు, మాట్లాడేటప్పుడు మధ్యలో నుంచి వెనక నుంచి పిచ్చి పిచ్చి కమెంట్స్ చేస్తారు. దానికి సమాధానంగా మా సభ్యులు ఎవరైనా మాట్లాడి లేదంటే ఏమైనా చెప్తే అస kcr మన రేవంత్ రెడ్డినో ఏమైనా విమర్శిస్తే మాత్రం మైకియా అని చెప్పి స్పీకర్ మాట్లాడతాడు.
డైరెక్ట్ మాట్లాడుతున్నారు.
అట్లా డైరెక్ట్గా ఇప్పటిదాకా నాకు తెలిసి చరిత్రలో ఒక స్పీకర్ గారు వన్ సైడెడ్గా, ఇప్పుడు అపోజిషన్ అంటేనే విమర్శలు చేయాలి, ఆ విమర్శలను రిసీవ్ చేసుకోవాలి revanth reddy గారు, రిసీవ్ చేసుకొని దానికి సమాధానం చెప్పాలి, అట్లా కాదు ఇట్లా అని మా మంచి పద్ధతిలో చెప్పాలి. కానీ అక్కడ పోతే ఏంది, నాలిక కోస్తా, ఎవడైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే కొడతా చేస్తా అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఆయన చిల్లర వ్యాఖ్యలు చేయడం, చిల్లర మాట్లా మాటలు మాట్లాడడం జరిగింది. అండ్ స్పీకర్ గారే స్వయంగా మీరు గిట్ట ఒక్క మాట revanth reddy గురించి మాట్లాడితే మీకు మైక్ ఇయ్యా అని చెప్పినప్పుడు మరి ఏం మాట్లాడతాం? రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, ఏం అన్యాయం జరుగుతుందని తెలంగాణ గురించి మాట్లాడే వ్యక్తులకి మీరు అవకాశం ఇవ్వకపోతే ఖచ్చితంగా బయట వచ్చే మాట్లాడతాం. రమ్మంటూ వచ్చినప్పుడు మాట్లాడే అవకాశం ఇవ్వనప్పుడు మేము బయటనే ప్రజా క్షేత్రంలో ప్రజల ముందే మాట్లాడతాం బహిరంగంగా. మాకు అవకాశం ప్రజలు ఇచ్చారు కాబట్టి ప్రతిపక్షంగా ఖచ్చితంగా మేము నిలదీస్తాం, మాట్లాడతాం. సో అయినా కూడా వారికి వారికి సమాధానం చెప్పలేక, వారికి అవగాహన లేక, వారి దానికి ఏం చెప్పాలో తెలియక ఇట్లా చిల్లర మాటలు మాట్లాడి వన్ సైడెడ్గా సభ నడిపించుకోవాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత వాళ్ళ సభ్యులు కానివ్వండి revanth reddy గారు మాట్లాడుతున్నారు కాబట్టి దానిని వ్యతిరేకిస్తూ బయటికి వచ్చి మేము ఈరోజు మా తెలంగాణ భవన్లో harish rao గారు క్లియర్గా కృష్ణ గోదావరిలో మనకు జరిగే అన్యాయాన్ని వివరిస్తూ క్లియర్ క్రిస్టల్ క్లియర్గా పాయింట్ టు పాయింట్ గతంలో బీఆర్ఎస్ రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయం, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు తెలంగాణకు జరిగిన అన్యాయం, ఇప్పుడు రెండేండ్ల నుంచి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగడుతూ ప్రతి ఒక్క అంశాన్ని క్లియర్గా ఈరోజు పీపీటీ ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది. మరణ శాసనం రాసిందే బీఆర్ఎస్ పార్టీ. వందేండ్లు వెనుకకు పోయింది తెలంగాణ రాష్ట్రము. ఈ అంశాలన్నీ అసెంబ్లీలో మాట్లాడితే వాళ్ళ గుట్టు బయటపడుతుందని వాకౌట్ చేసి బయటకు పోయిందని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అక్క?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ దగ్గర రాష్ట్రం రాష్ట్రంకి అంటే ఏం మంచి చేసిరని చెప్పడానికి అవకాశం లేదు.
ఎప్పుడు చూసినా విమర్శలు చేయడం, అంటే గత ప్రభుత్వం విమర్శ విమర్శలు చేయడం, లేదంటే kcr గారి చావు కోరుకోవడం, బీఆర్ఎస్ పార్టీ గురించి చిల్లర మాటలు మాట్లాడడం. ఆయన ఏమంటారు, ముఖ్యమంత్రి స్థాయి ఉండి కడుపు నిండా విషం పెట్టుకొని ఉన్నారు, వీళ్ళని తీసుకుపోయి వికారాబాద్లో అక్కడ మందులు ఏదైతే ఇస్తారో అక్కడ జాయిన్ చేయాలని. ఒక నిండు సభల ముఖ్యమంత్రి మాట్లాడే భాషనే అని, ముఖ్యమంత్రి ఒక శాసనసభ్యుల గురించి మాట్లాడే వ్యాఖ్యలే. గతంలో ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా అట్లాంటి చిల్లర మాటలు మాట్లాడలే. kcr గారు ఉన్నప్పుడు హుందాగా ఆ చైర్ని కాపాడే విధంగానే మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా ఆయన నోరు జారి ఒక మాట మాట్లాడలేదు. తెలంగాణ యాసలో ప్రతి ఒక్కటి ప్రజలకి అర్థమయ్యే విధంగా, అంటే పొడుపు కథలు అన్నంటివి అట్లాంటివి చెప్పుకుంటా ప్రజలకి ఈజీగా అర్థమయ్యే విధంగా చెప్పింది. కానీ ఈ ముఖ్యమంత్రి ఏమో చిల్లర మాటలు మాట్లాడుకుంటూ చిల్లర వేషాలు వేసుకుంటా ఒక రౌడీలాగా ఒక గూండాలాగా మాటలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఏదైతే వారు చేసిన ఏవైతే లెక్కలు ఉన్నాయో తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా అసెంబ్లీని చూస్తుంది. కనీసం ఒక ముఖ్యమంత్రి చైర్లో కూర్చున్నా నేను ఒక ముఖ్యమంత్రిని, నేను ఇట్లా బిహేవ్ చేయొద్దు, ఒక రౌడీలాగా బిహేవ్ చేయొద్దు, గల్లీ చిల్లర నాయకుల్లాగా బిహేవ్ చేయొద్దు అన్న సోయి కూడా మర్చిపోయి అక్కడున్న నాయకులను పట్టుకొని ఇష్ట రీతిగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వారు మాట్లాడినప్పుడు మేము కౌంటర్ ఇయ్య ఇయ్యద్దా? ఇచ్చినప్పుడు మరి ఎందుకు తీసుకుంటలేవు, అంత ఇదెందుకు? సో ఒకటే వాళ్ళు ఏంది డిసైడ్ అయ్యారు, వన్ సైడెడ్గా నడిపించుకోవాలి సభ వాళ్ళ సైడే. ఇప్పుడు ప్రతిపక్షం అన్నప్పుడు డెఫినెట్గా ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు విమర్శిస్తారు, అది ఎవరైనా. నువ్వు అధికారంలో ఉండే నువ్వు అంతగానం విమర్శిస్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణకి ఎంత అన్యాయం జరుగుతుందో దాని ప్రకారమే విమర్శిస్తాం. పదేండ్ల పాటు తెలంగాణ ఎంత అభివృద్ధి చెందింది అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలకి తెలుసు. వాళ్ళ ఫలితాలని అంది అందు ఏమంటారు అందిపుచ్చుకున్నారు కాబట్టి తెలంగాణ పదేండ్ల పాటు అభివృద్ధి పటంలో ముందుండే. కానీ రెండేండ్ల పాటు ఏం జరుగుతుంది అనేది ప్రజలందరూ గమనించిండ్రు కాబట్టి ఎక్కడికక్కడ నేను ఇష్టం వచ్చినట్టు ఒక ముఖ్యమంత్రి అని కూడా నిన్ను గౌరవించకుండా ప్రతి ఒక్కరు నిన్ను తిట్టడం జరుగుతుంది. ఇన్ కేస్ నువ్వు మంచి చేసినావు తెలంగాణకి బా చాలా బాగా చేసినా అని నువ్వు మాట్లాడితే ప్రజలు నిన్ను అభి అభినందించాలి, లేదంటే మంచిగా నేను రిసీవ్ చేసుకోవాలి. కానీ ఎందుకు తిడుతున్నారు అదెందుకు తెలుసుకోలేకపోతున్నావు? రాత్రి పండుకునే ముందు ఒకసారి అద్దంలో పోయి నీ ముఖం చూసుకో, అసలు నేను ఏం చేస్తున్నా, ఏంటిది, అసలు ఏం జరుగుతుంది, గతంలో ఎట్లుండే, నేనేం చేస్తున్నా అని కనీసం నువ్వు నువ్వైనా గుర్తుపెట్టుకో, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావని చెప్పేసి. ఆ సోయి అయినా మర్చిపోయి ఏదో అంటే చిల్లర వేషాలు వేస్తే ఇంకా కూడా అట్లనే పరిపాలన విధానం చేస్తే నడుస్తుంది అని అనుకుంటే మాత్రం ఆయన విఘ్నతకే వదిలేద్దాం.
kcr, harish rao నీళ్ల విషయంలో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసిండ్రు, వాళ్ళని ఉరిదీయాలి, రాళ్లతో కొట్టిన తప్పు లేదని మాట్లాడుతున్నారు revanth reddy.
అంటే ఏ లెక్కన అన్యాయం చేసిండో revanth reddy గారు క్లియర్గా సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడితే బాగుంటుంది. చిల్లర మాటలు మాట్లాడడం కాదు, సబ్జెక్టు ఏ ఎక్కడ అన్యాయం చేసిర్రు ఇట్లా ఇట్లా అని క్లియర్గా చేయాలి. ఒక ప్రెజెంటేషన్ ఇస్తాడు, ఆ ప్రెజెంటేషన్ చక్కగా ఇవ్వడానికి రాదు. బేసన్ ఎక్కడుందో తెలియనోడు బేసిక్స్ గురించి మాట్లాడతానంటే ప్రతి ఒక్కరు నవ్వుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ తెలుసుకున్న తర్వాత నీళ్ళ గురించి క్లియర్ అవగాహన ఉన్నప్పుడే మాట్లాడాల.
ఇంచించు kcr గారికి harish rao గారు, ఎందుకంటే ఆయన గతంలో ఈ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారు ఆ శాఖని క్లియర్గా అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్క అంశం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆ ఎక్స్ప్లెయిన్ చేసేదానికి అర్థం చేసుకునే తెలియలేదు కానీ ఇంకా ఉల్టా ఈయనకి ఏదో అన్ని తెలిసిన ఒక మునగాడిలాగా మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉరి తీయాలంటే ఆయన ఇచ్చిన హామీలు ఫోర్ ట్వంటీ హామీలు ఎన్ని ఉన్నాయో అన్నిసార్లు ఆయన ఉరి తీయాల. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తి స్థాయిగా నెరవేర్చలేదు. ప్రతి ఒక్కటి అబద్ధాలు మాట్లాడతారు, దేవుడి మీద ఒట్టేస్తాడు. నిన్ననే ఆయన దేవుడి మీద ఒట్టేసి తెలంగాణ అంటే నాకు ప్రాణం, దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పేసి నిండు సభలో దేవుడి మీద ఒట్టేసుకుంటా ఆ తెలంగాణ రాష్ట్రానికి ఏం అన్యాయం జరుగుతుందో ప్రజలైతే గమనిస్తున్నారు కదా. ఇట్లే ఎవరికి తెలిసినా తెలియకపోయినా సరే నీకు సోయి లేదు, నీకు అర్థమైతలేదు, నీ వల్ల ఏం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందా లేదా అనేది నీకు అర్థం కాకపోయినా తెలంగాణ ప్రజలకైతే తెలుసు. కేవలం నువ్వు ఒక్కడే బాగుపడి నీ కుటుంబమే నీ పార్టీకి సంబంధించిన నాయకులు మాత్రమే బాగుపడాలి, బాగుపడుతున్నారు అనుకుంటే బాగుపడుతున్నారు, దానివల్ల తెలంగాణ అంతా బాగుపడుతుందని అనుకుంటే అది నీ అవివేక అవివేకం. సో అది అది తెలుసుకొని అది చూసుకుంటా తెలంగాణ అంతా మంచి చేస్తున్నా, నాకు ప్రాణం పార్టీ ముఖ్యం కాదు, ఫస్ట్ తెలంగాణనే ముఖ్యం అని అన్నాడు. మరి తెలంగాణ ఇదేంటి విభజన టైంలో ఏడికి పోయినావు, ఎందుకు తెలంగాణ బిడ్డల మీద గన్నెత్తి వాళ్ళ చావు కోరుకున్నావు? ప్లస్ ఏదైతే ఇందిరమ్మ సోనియా గాంధీ అన్నావో వాళ్ళనే బలిదేవత అన్నోడు, ఇప్పుడు వాళ్ళని దేవతలని అని పూజించుకుంటా మా అమ్మ అనుకుంటా సంబోధించుకుంటా మాట్లాడుతున్నావు. అంటే నీలాగా రెండు నాలికల వ్యక్తులం కాదు మేము. ఏదున్నా కూడా సూటిగా డైరెక్ట్గా మేము ఏం చేసినామో ఏం చేయబోతున్నామో అనేదే మాట్లాడతాం. ఒక విజనరీ, ఒక ముందు చూపున్న లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది kcr గారే. ఆ ముందు చూపుతోనే పదేండ్ల పాటు తెలంగాణని అగ్ర స్థాయిలో నుంచోబెట్టి అన్ని విధాలుగా నీటి వాటాలోనే కానివ్వండి, ఉద్యోగాలే కానివ్వండి, అడ్మినిస్ట్రేషన్ అనే కానివ్వండి, లే పర్ క్యాపిటల్ ఇన్కమే కానివ్వండి, ప్రతి ఒక్క అంశంలో కూడా పదేండ్ల పాటు ఒక రాష్ట్రాన్ని తీసుకొని వచ్చి, అందరికీ ముఖ్యమంత్రులు ఉంటారు కానీ మన తెలంగాణకి ఒక ముఖ్య రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఆ ముఖ్యమంత్రి గారు పదేండ్ల పాటు తెలంగాణని ముందు చూపు అంటే ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఈయనేమో ట్వంటీ ఫార్టీ అని మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ట్వంటీ ఫార్టీ దాకా తీసుకొచ్చిందే kcr గారు, ఆల్రెడీ ఆ విజన్ని చూపించిందే kcr గారు. కానీ ఈయన ఉల్టా పోతున్నాడు, ఇంకా ట్వంటీ ఫార్టీ అంటున్నాడు కానీ ఇంకా కొన్ని సంవత్సరాల పాటు ఏదైతే డెబ్బై ఏండ్ల కాంగ్రెస్ పరిపాలన వెనుకబడిందో తెలంగాణ అటు వెనుకకు తీసుకుపోతుంది. కానీ ముందు చూపున్న నాయకుడు revanth reddy గారు కాదు. ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది నష్టం తెలంగాణకి అంటే అది రేవంత్ revanth reddy గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ప్లస్ revanth reddy గారు రాకముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు ప్రజలు కళ్ళు తెరిచినారు, ప్రతి ఒక్క అంశాన్ని తెలుసుకుంటున్నారు. ఈ రోజు ఏదైతే తెలంగాణ భవన్లో harish rao అన్న పీపీటీ ఇచ్చిండో అది ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా పదే సార్లు చూడాల్సిందే, దాని గురించి తెలియాల్సిందే. revanth reddy మాట్లాడుతున్న అబద్ధపు మాటలని అండ ఎండగట్టే అవకాశం ఇప్పుడు ప్రజలకు దొరికింది. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రతి ఒక్కరు అవగాహన తెచ్చుకొని మాట్లాడి వారు చేసిన అబద్ధపు మాటలన్నీ కూడా మన మన సమాధానంతో నిజం చేయాలని నేను కోరుకుంటున్నాను.
టూర్కు పోతుర్రు అక్క?
లేదు.
ఎందుకు పోతలేరు?
ఇప్పుడు
కార్పోరేటర్లు అందరూ అవగాహన టూర్కు పోతారట కదా, ఒకరికి లక్ష రూపాయలు అయితే ఆ లక్ష పోనోళ్ళకి లక్ష రిటర్న్ ఇస్తారట కదా.
అట్లా ఎప్పుడు ఇయ్యలేదు. ఎందుకంటే గతంలో కూడా టూర్లు పో పోనోళ్ళు ఉన్నారు, పోయినోళ్ళు ఉన్నారు. సరే, గతంలో పోయినాము అని అంటే మాకు సమయభావం ఎక్కువ ఉండే, అంటే వన్ ఇయర్ టర్మ్ ఉండే కాబట్టి మేము పోయినా కొద్దిగా ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉండే. ఇప్పుడు వన్ మంతే టైం ఉంది, వన్ మంత్లో మేము పోయి వచ్చే వరకు మా టర్మ్ అయిపోతుంది. ఈ ఇంకేం ఇంప్లిమెంట్ చేస్తాం? ఇప్పుడు అహ్మదాబాద్ అంటున్నారు, కరెక్ట్గా revanth reddy గారు వారు బడే బాయ్ గుజరాత్ ఏరియాకి తీసుకుపోతున్నాడు. ఆ గుజరాత్ ఏం డెవలప్ ఏమైందో తెలియదు కానీ తెలంగాణను అయితే ఆగం చేస్తున్నాడు. ప్లస్ మంచిగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టూర్ ఉన్న సంగతి అనేది బీఆర్ఎస్ పార్టీకి ఐడియా లేదు. బీజేపీ, కాంగ్రెస్, ఎంఐఎం కలిసి డిసైడ్ చేసుకున్న ప్లేస్. తర్వాత సబర్మతి రివర్ అవన్నీ చూడాలి అని చెప్పేసి పోతున్నాడు. మూసీ రివర్ ఫ్రంటే చక్కగా నువ్వు చేస్తలేవు, దాన్ని డెవలప్ చేయడానికి గుజరాత్కి పోదాం, గుజరాత్ మోడల్ నీడికి తీసుకొద్దాం అని అంటున్నారు. మాకు గుజరాత్ మోడల్ వద్దు, మాకు తెలంగాణ మోడల్ కావాలా. ఖచ్చితంగా kcr గారు నిర్మించిన మోడల్నే మేము ముందు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈయన ఈ గుజరాత్ మోడల్, ఈ రేవంత్ మోడల్ మాకు అవసరం లేదు. సో అందుకనే టూర్కి పోయేది మేము క్యాన్సిల్ చేసుకున్నాం. చాలామంది మా బీఆర్ఎస్ సభ్యులు ఎవరు కూడా టూర్కి పోయే ఇంట్రెస్ట్ చూపించట్లేదు.